పోలవరం ప్రాజెక్టు గురించి పంతొమ్మిది వందల ఎనభైలో శంకుస్థాపన చేస్తే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు అదే కేసీఆర్ రెండు వేల పదహారులో కాళేశ్వరం శంకుస్థాపన చేస్తే ఐదు ఆరు ఏంలు తిరగకుండానే ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేశారు కేసీఆర్ పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి నేను ఇది చెప్తున్నానని కేటీఆర్ అన్నారు పక్క రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్ట్ గురించి సినిమాలు వచ్చినాయి కథలు వచ్చినాయి చాలా వచ్చినాయి పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో అంటే స్వాతంత్రం రాకపూర్వం అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టిఎన్జయ గారు టంగుటూరి టంగుటూరి పంతులు కాదు టిఎన్జయ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసినారు పనులు మొదలయ్యింది ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో జూన్ రెండు వేల పద్నాలుగు నలభై పంతొమ్మిది వందల నలభైలు అనుకుంటే ఎనభైల రాయేస్తే రెండు వేల నాలుగుల డ్రాయింగ్లు గీస్తే రెండు వేల పద్నాలుగు జూన్ల పనులు మొదలు పెడితే ఇవాళ చూసిన అయిపోయిందా లేదా అని ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా అన్లా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు అంటే కేసీఆర్ పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా ఉన్నా ఎక్కడ ఎక్కడ పంతొమ్మిది వందల నలభై ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఎక్కడ రెండు వేల పద్నాలుగు ఎక్కడ రెండు వేల నాలుగు ఎక్కడ రెండు వేల ఇరవై ఏడు అదే కేసీఆర్ గారు ఇప్పుడే మా గంగులకంలకరణ చెప్పిండు రెండు వేల పదహారులో శంకుస్థాపన చేస్తే నాలుగేళ్ళు మూడేళ్ళు తిరగకుండానే అక్కడ బరాజ్ ఓపెనింగ్ ఆ తర్వాత ఐదారేళ్ల లోపలనే ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసిన నాయకుడు కేసీఆర్ గారు ఇది ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే మాట